valmiki సుందరకాండ. నాగమాత సురసచే బలపరీక్ష. తం ప్రయాంతం సముద్వీక్ష్య సురసావాక్యం అబ్రవీత్ బలం జిజ్ఞాసమానా వై నాగమాత హనుమతః. చెప్పినా కూడా తన నోటిలో ప్రవేశించకుండానే వెళ్ళిపోతున్న హనుమంతుణ్ణి నాగమాత surasa చూసి అతన్ని పరీక్షించదలిచి ప్రవిశ్యవదనం మే ఆద్య గంతవ్యం వానరోత్తమ వర ఏష పురాదత్తో మమ దాత్రేతి సత్వర. ఓ వానరోత్తమ, నువ్విప్పుడు నా నోటన ప్రవేశించినాకే ముందుకు కదలాలి. పూర్వం బ్రహ్మ నాకు ఇచ్చిన వరం ఇది అని నోటిని పెద్దగా తెరిచింది. దాంతో పది యోజనముల వెడల్పు, పది యోజనముల ఎత్తుకు హనుమంతుడు తన శరీరాన్ని పెంచాడు. యోజనమనగా నాలుగు కోసులు. surasa తన నోటిని, హనుమంతుడు తన శరీరాన్ని ఒకరిని మించి ఒకరు పెంచుకున్నారు. చివరకు surasa వంద యోజనాల వెడల్పుతో తన నోటిని పెంచగా హనుమంతుడు తన శరీరాన్ని అంగుష్టమంతా కుదించుకొని ఆమె నోటిలో ప్రవేశించి వెంటనే బయటికి వచ్చి ప్రవిష్టో అస్మి హీతే వక్త్రం దాక్షాయణి నమోస్తుతే గమిష్యే యత్ర వైదేహి సత్యం చాసీత్ వరస్తత. ఓ దాక్షాయణి, నీకు నమస్కారము. నీ నోట ప్రవేశించాను కదా, బ్రహ్మ ఇచ్చిన వరం నెరవేరినది కదా, ఇక సీతాదేవి వద్దకు వెళ్తాను అన్నాడు.